Welcome back to Sindhujas home diary. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? అయితే కృష్ణాష్టమికి ఈసారి ఈ విధంగా తలకి పెట్టే కిరీటాన్ని తయారు చేయండి. చాలా అందంగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా ఈజీగా కూడా తయారు చేసేసుకోవచ్చు. బయట నుంచి ఏమీ తెచ్చుకోక్కర్లేదండి, ఇంట్లో ఉండే వాటితోటే మనం దీన్ని రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను శారీకి వచ్చిన అట్ట ముక్కని వాడానండి. ఇది తల ఎంత సైజు ఉందో కొలుచుకుని అంత సైజులో నేను పిన్ చేస్తున్నాను స్టాప్లర్ తోటి. బయట కొనేవి కొన్నిసార్లు గుచ్చుకుంటాయి కదండి, అలాగే కొన్నిసార్లు అయితే ఎక్స్పెన్సివ్గా కూడా ఉంటాయి. ఇలా అయితే ఈజీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చండి. తర్వాత నేను ఇక్కడ పట్టు జాకెట్టుని దీని చుట్టూరా మడత పెట్టి కుట్టేస్తున్నానండి. మొత్తం కుట్టేయక్కర్లేదు, అక్కడక్కడ అది మొత్తం కవర్ అయ్యేలాగా టాకాలు వేస్తే సరిపోతుందండి. ఇక్కడ అట్టముక్క ఏమీ చిరిగిపోదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కవర్ అయ్యేలాగా కుట్టేసుకోవాలి. ఇక్కడ నాకు రెండు లేయర్లు వచ్చిందండి. ఒకటి పూర్తిగా రౌండ్ తిరిగింది, తర్వాత సగం వరకు వచ్చింది. ఇలా చివరి వరకు మొత్తం అంతా కూడా టాకాలు వేసేసుకోవాలండి. తర్వాత దానికి నేను నెమలి పింఛాన్ని కూడా అటాచ్ చేసి ఒక టాకా వేసేస్తున్నాను. ఇంకా మన దగ్గర ఉన్న జ్యువెలరీ తోటి దీన్ని అలంకరించుకోవడమేనండి. చీరలకి బ్రౌచెస్ ఉంటాయి చూసారా, శారీ పిన్స్ అవన్నీ కూడా ఇక్కడ వాడుకోవచ్చండి. నేను ఇక్కడ నా దగ్గర ఒక క్లిప్ విరిగిపోతే దాన్ని ఇక్కడ అటాచ్ చేస్తున్నానండి. అలాగే మీ దగ్గర ఏమైనా చిన్న నెక్లెస్లు ఉన్నా సరే అక్కడ అక్కడ ఒక్కొక్క టాకా వేసేస్తే అది కూడా చాలా అందంగా ఉంటుందండి. అలాగే చీర కుచ్చులు ఉన్నా సరే ఇక్కడ అటాచ్ చేయొచ్చండి. లేకపోతే బ్లౌజెస్కి తాళ్ళు కట్టి కింద హ్యాంగింగ్స్ వస్తాయి చూసారా, వాటిని కూడా ఇక్కడ టాకాలు వేసుకుని వాడుకోవచ్చండి. నేను ఇక్కడ నా దగ్గర ఆల్రెడీ క్రిందటి సంవత్సరం వాడిన ముత్యాలు ఉంటే వాటిని ఇక్కడ రెండు వరుసల్లా వేసి టాకాలు వేస్తున్నానండి. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. నచ్చితే మీరు కూడా ఈ కృష్ణాష్టమికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much.